హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మీకు నేను ఎండతో పని లేకుండా అప్పటికప్పుడే టమాటా పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ పచ్చడి మీరు నెల రోజుల వరకు నిల్వ ఉంచుకోవచ్చండి, అంతే ఫ్రెష్గా ఉంటుంది. ఈ పచ్చడి వేడివేడి అన్నంలోకి బాగుంటుంది, చపాతీ, ఇడ్లీ, దోశ ఎందులోకైనా పర్ఫెక్ట్గా ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా టమాటాలు తీసుకోవాలి. నేను ఇక్కడ దేశీ టమాటాలు ఒక హాఫ్ కిలో తీసుకున్నాను. టమాటాలు పండిపోవాలి కానీ మెత్తగా ఉండకూడదు అనమాట, కొంచెం గట్టిగా ఉండాలి. అప్పుడే పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు టమాటోల్ని శుభ్రంగా కడిగి పొడి క్లాత్తోని చక్కగా తుడిచిపెట్టుకోవాలి. అంటే వాటర్ ఏమీ లేకుండా చూసుకోవాలన్నమాట. వాటర్ ఏమైనా ఉందనుకోండి పచ్చడి ఎక్కువ రోజులు ఉండదు, పాడైపోవడానికి ఛాన్సెస్ ఉంటుంది. అందుకే శుభ్రంగా తుడుచుకొని ఇలా సెంటర్లో కట్ చేసుకొని పచ్చగా ఒక చిన్న పాట ఉంటుంది చూసారా, అది తీసేసుకోవాలన్నమాట. అది ఉన్నదనుకోండి పచ్చడి పాడవడానికి ఛాన్సెస్ ఉంటుందన్నమాట. మీరు ఇలా సెంటర్లో కట్ చేసుకునైనా తీసుకోవచ్చు, లేదనుకోండి ఒక టమాటో తీసుకొని ఇలా మీరు రౌండ్గా తిప్పినా కూడా ఆ గ్రీన్ కలర్ పార్ట్ అనేది వచ్చేస్తుంది అనమాట. సో ఇలా అయినా మీరు కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు టమాటాని పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలండి, చిన్న ముక్కలుగా కట్ చేసుకోకండి. మరీ పచ్చడి అనేది పేస్ట్ లాగా అయిపోద్ది అనమాట. పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోండి. సపోజ్ మీకు పెద్ద టమాటో అనుకోండి 6 ముక్కలుగా కట్ చేసుకోండి, చిన్న టమాటో అయితే 4 ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఒక కుక్కర్ తీసుకొని అందులోని ఒక 1 టేబుల్ స్పూన్ మీరు పల్లి ఆయిల్ వేసుకోవాలి. ఇంకే ఆయిల్ వేయకండి, పల్లి ఆయిలే వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత టమాటో ముక్కలన్నీ వేసేసుకోవాలి. అలాగే చింతపండు వేసుకోవాలి. పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. అంతకన్నా కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదండి. చింతపండు వేశాక ఒక్క నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి, అంతే, ఒకే నిమిషం. ఇప్పుడు కుక్కర్ పైన మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 3 నుంచి 4 విజిల్స్ వరకు ఉంచుకోండి. టమాటో ముక్కలు అనేది చక్కగా కుక్ అయిపోవాలన్నమాట. ఈ లోపల మనం ఆవపిండి, మెంతిపిండి ప్రిపేర్ చేసుకుందాం. ఒక ప్యాన్లోని 2 టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ ధనియాలు వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. లైట్గా కలర్ చేంజ్ అవ్వాలి, కానీ మాడిపోకూడదండి. మాడిపోయింది అనుకోండి పచ్చడి టేస్ట్ అనేది చేంజ్ అయిపోద్ది. లో ఫ్లేమ్లో ఒక్క నిమిషం పాటు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా తీసుకొని చల్లగైన వరకు పక్కన పెట్టుకోవాలి. 4 విజిల్స్ అయిన తర్వాత మూత ఓపెన్ చేశాను. చూడండి, టమాటోస్ మెత్తగా కుక్ అయిపోయాయి కదా. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఇది దగ్గర అయిన వరకు కుక్ చేస్తూ ఉండాలన్నమాట. అంటే మరీ వాటర్ లాగా ఉంది కదా, కొంచెం దగ్గర అయిపోవాలి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, దగ్గర అయిపోయింది. ఇలా అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది చల్లగైన వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోని మన ఆవాలు, మెంతులు ఫ్రై చేసుకుని ఉంచుకున్నాం కదా, అదంతా వేసుకొని ముందు మిక్సీ చేసేసుకోవాలి. ఇలా పొడిలా చేసేసుకోవాలన్నమాట. పొడిలా చేసిన తర్వాతే మీరు ఈ టమాటో ముక్కలు వేసుకోవాలి. రెండు ఒకసారి వేసేసుకున్నారనుకోండి అది పొడి అవద్దు, ఎందుకంటే తడి వల్ల ముద్దగా అయిపోద్ది అనమాట. సో ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ కల్లుప్పు అంటే రాక్ సాల్ట్ ఒక 3 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయిందండి. అలాగే కారం ఒక 6 టేబుల్ స్పూన్లు వేసుకున్నాను.
ఉప్పు, కారం అనేది మీరు కావాలంటే తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చు. ప్రాబ్లం ఏం లేదు మీ టేస్ట్ ప్రకారంగా. నాకైతే ఇది పర్ఫెక్ట్‌గా ఉందండి. సో, ఇప్పుడు ఒకసారి స్పూన్‌తో బాగా కలుపుకొని మిక్సీ చేసుకోవాలి. మిక్సీ కూడా మరీ మెత్తగా పేస్ట్‌లా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగానే మిక్సీ చేసుకోవాలి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా! ఇలా అన్నమాట. ఇప్పుడు ప్యాన్ అయినా, కడాయి అయినా తీసుకొని 3/4 కప్పు పల్లి ఆయిల్ తీసుకోవాలండి. మీరు ఏ పచ్చడి చేసినా పల్లి ఆయిల్ యూజ్ చేస్తేనే బావుంటుందండి. లేదనుకోండి నువ్వుల ఆయిల్ అయినా. బట్ సన్‌ఫ్లవర్ ఆయిల్ అయితే బాగోదనమాట. ఆయిల్ బాగా హీట్ అయ్యాక 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక 1 టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకొని, అలాగే ఒక 2-3 ఎండుమిరపకాయలు వేసుకోండి. ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. కొంచెం అంటే పావు టీ స్పూన్ అంతా ఇంగువ వేసుకోండి. అలాగే ఒక 2 వెల్లుల్లిని తొక్క తీసుకొని లైట్‌గా క్రష్ చేసుకొని వేసుకోండి. ఈ వెల్లుల్లి లైట్‌గా కలర్ చేంజ్ అయిన వరకు లో ఫ్లేమ్‌లో ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, పిడికిడు కరివేపాకు వేసుకొని లైట్‌గా అంటే ఒక 10 సెకండ్స్ ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ చేసుకొని ఉంచుకున్నాం కదా టమాటో పేస్ట్, అదంతా వేసేసుకోవాలి. వేసుకొని ఒక 5 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్‌లో కొంచెం ఉడికించుకోవాలన్నమాట. ఇలా 5 నిమిషాలు ఉడికించిన వల్ల ఈ పచ్చడి కలర్ కూడా చేంజ్ అవుతుందండి. ఇంకా మంచి కలర్ వస్తుందన్నమాట. అండ్ నేను కారం పొడి ఇక్కడ 3 మ్యాంగోస్ వేసుకున్నానండి. మీరు ఎప్పుడైనా ఏ పచ్చళ్ళు చేసుకున్నా 3 మ్యాంగోస్ వేసుకుంటే మంచి కలర్ వస్తుంది. కారం కూడా పర్ఫెక్ట్‌గా ఉంటుందన్నమాట. ఇలా 5 నిమిషాలు అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లగైన తర్వాతే మీరు ఏదైనా డబ్బాలో అయినా ఎత్తిపెట్టుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు మాత్రం అస్సలు ఎత్తిపెట్టుకోకండి. అండ్ మూత కూడా పెట్టుకోకండి. మూత పెట్టుకున్నారనుకోండి ఆ స్టీమ్ వల్ల కొంచెం వాటర్ అనేది వస్తుంది కదా, అది పచ్చడిలోకి వెళ్ళిపోతుంది అనమాట. అందుకే మూత పెట్టుకోకుండా చల్లగైన వరకు అలా గిన్నెలో ఉంచండి. చల్లగైన తర్వాత మీరు డబ్బాలో స్టోర్ చేసేసుకోవచ్చు. అంతేనండి, రెడీ అయిపోయింది. ఇన్స్టెంట్గా ఎండతో పని లేకుండా టమాటా పచ్చడి. 1 మంత్ వరకు మీరు హ్యాపీగా స్టోర్ చేసుకోవచ్చు. అంతే ఫ్రెష్గా ఉంటుంది. వేడివేడి అన్నంలోకైనా, ఇడ్లీ, దోశ, చపాతీ ఎందులోకైనా పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేసాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.